హాయ్ అండి, జగిని సంతోషి కలెక్షన్స్. ఇవాళ ఈరోజు నేను చూపించేది మగ్గం వర్క్ కానించి మీకు డైరెక్ట్గా వీడియో తీసి చూపిస్తున్నానండి. ఇది చూడండి మగ్గం వర్క్ మీకు క్లోజప్గా చూపిస్తున్నాను, అర్థమవుతుందా? మా వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది పింక్ దాని మీద అండి, 5 కలర్స్ పెట్టి కుడుతున్నారు. ఇది వచ్చేసి హ్యాండ్, ఈ హ్యాండ్ చూడండి కొంచెం డిఫరెంట్గా పెట్టించుకున్నారు వాళ్ళు. ఇంకో కలర్స్ ఇక్కడ అర్థమవుతుందా మీకు? Blue, green, orange, 5 colours. వీళ్ళు 2 శారీస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి యూట్యూబ్ నుంచి వచ్చిన కస్టమర్ 2 శారీస్ మన దగ్గరే కొన్నారు. అండ్ వర్క్ కూడా మనమే చేస్తున్నాము. ఇదిగోండి, ఇవి వచ్చేసి దారాలు. అంటే మీకు శారీలో ఒకటే కలర్ ఉంది, నావీ బ్లూ ఉండే, అయితే వాళ్ళు ఇంకొక శారీ ఇచ్చి ఈ కలర్స్ పెట్టమన్నారు ఎక్స్ట్రా. ఓకేనా? మా భయ్య కూడా హాయ్ చెప్తాడు మీకు, ఒకసారి చూడండి భయ్య.
హాయ్ హాయ్ అండి, బాగున్నావా అన్నారు. సరేనమ్మా.
తొందర తొందరగా పంపించండి, మా భయ్య కుడతాడంట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగోండి, దీని శారీస్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి గోల్డ్ టిష్యూ అండి. ఇది మన దగ్గర చాలా మంది కస్టమర్స్ కొన్నారు. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా గోల్డ్, మీకు వీడియోలో కొంచెం లైట్గా అవుపడుతున్నది. ఇంకోండి orange, green, yellow and gold, మీకు 3 కలర్స్ అవుపడ్డాయి కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం వీడియోలో చూసాం కదా, మనం ఏమంటారు దీనికే ఒక 10 పేర్లు ఉంటాయి. సాఫ్ట్ సిల్క్ ఏమంటారు, ఇంకా చాలా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా నేమ్స్ ఉన్నాయి కదా. దీనికి వచ్చేసి ఈ కలర్, ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను, 4 కలర్స్ పెట్టాను. ఈ 2 శారీస్ కూడా మన దగ్గరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కంప్యూటర్ వర్క్ కూడా చేయించామండి అప్పుడు మనము. ఇది 1 year back customer, 1 year కాలేదనుకుంటా మనం యూట్యూబ్ పెట్టిన కొత్తలో. నేను యూట్యూబ్ పెట్టింది ఇంకో 2 months అయితే 1 year అవుతుంది. ఇది అప్పటి బ్లౌజ్ అనమాట. వీళ్ళు పంపించారు కార్గోకి, నేను కార్గో నుంచి రిసీవ్ చేసుకొని ఈ 2 శారీస్కి కలిపి ఒక బ్లౌజ్ కుట్టాను. మీకు డైరెక్ట్గా మగ్గం నుంచే చూపిస్తున్నానండి, ఎలాంటి భయము అవసరం లేదు కొనటానికి. కొత్త వాళ్ళైతే కొనటానికి కొంచెం భయపడుతున్నారు కదా, అందుకని నేను చెప్తున్నాను. మీకు ఇందులో నెంబర్ ఆఫ్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి డిజైన్స్ అండ్ వెరైటీస్. ఓకేనా అండి? డైరెక్ట్గా మగ్గం నుంచి వీడియో తీసి పంపిస్తున్నాను. ఇది మీకు మొత్తం పూర్తిగా అయిపోయినాక ఇంకొక ఫోటో కూడా మీకు క్లిక్ చేస్తాను, ఈ వీడియోకి అటాచ్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, వాళ్ళు కావాలని అన్ని కలర్స్ పెట్టించుకుంటున్నారనమాట. జస్ట్ మీరు ఇలాంటి చెక్స్ కూడా చేయించుకోవచ్చు, ఈ వర్క్ లేకుండా ఈ చెక్స్ కూడా చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? జగిని సంతోషి కలెక్షన్స్, అందరికీ బాయ్. హాయ్ అండి, ఆ వీడియో అయిపోయింది అనుకొని తీశాను. ఇక ఇంకొకటి పక్కన ఇంకో మగ్గం ఉంది, అది చూపిస్తున్నాను. ఇది మ్యాంగో డిజైన్. మనం అయితే నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ చేసాం దీన్ని. ఓకేనా? ఇది వచ్చేసి నెక్, ఇది గ్రీన్ కలర్ అండి, కాకపోతే మనకి ఫోటోలో ఇలా వస్తుంది.
ఇది చాలా చాలా ఫేమస్ కూడా, ఇంకా మనం చాలా చేసాము ఇవి. ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్. ఈ వీడియోకే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే సడన్గా ఆపేసాను అనమాట నేను, అందుకని. ఓకేనా? ఇంకా ఒకటి ఉన్నది, ఇది చూడండి. ఓకేనా? ఇది కూడా మన దగ్గరదే అండి శారీ. ఇదిగోండి, ఇది శారీ, ఇది మన దగ్గర శారీనే. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకో 10 పీసెస్ దాకా ఉన్నాయి. పట్టు అండి ఇది. మీకు ఒకరోజు పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తాను. అందరు అడుగుతున్నారు కూడా పట్టు శారీ కలెక్షన్ చూపియండి అక్క అని, నాకే కుదరక నేను చూపించట్లేదు. ఇదిగోండి. ఓకేనా? మీకు వర్క్ కూడా దగ్గర నుంచి కూడా చూపిస్తా. వాళ్ళు ఏంటంటే దీని మీదనే చేయించుకున్నారు వాళ్ళు. వర్క్ చాలా నీట్గా ఉంటుందండి. మనం జర్దోసి ఖచ్చితంగా వాడతాము చూడండి. ఓకేనా? ఓకే అండి, బాయ్. మీకు పట్టు శారీస్ కావాలంటే పర్సనల్గా కాల్ చేయండి, మీకు ఫొటోస్ పెడతాను.